ప్రతి శుక్రవారం థియేటర్లో సినిమా రిలీజ్ అవుతుంటే ఆ సినిమాను ప్రపంచానికి ఉచితంగా అప్పగిస్తున్న ఒక సైలెంట్ కిల్లర్ ఉండేవాడు. విశాఖపట్నంకు చెందిన Immadiravi ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, తెలివైనవాడు. కానీ అతని తెలివితేటలు సరైన దారిలో నడవలేదు. అతను ibomma మరియు బప్పన్ టీవీ అనే సామ్రాజ్యాన్ని నిర్మించాడు. ఈ సామ్రాజ్యం విలువ ఏకంగా ఇరవై రెండు వేల కోట్లు. సినీ పరిశ్రమకు కన్నీళ్లు మిగిల్చిన ఈ డిజిటల్ దొంగ విదేశాల్లో కూర్చుని హాయిగా ఈ మొత్తం దందాన్ని నడుపుతున్నాడు. ముఖ్యంగా కరీబియన్ దీవులు, ఫ్రాన్స్ నుంచి తన సామ్రాజ్యాన్ని నడిపించాడు. piracy రాజుగా మారిన రవి ఒక బహిరంగ సవాల్ విసిరాడు. దమ్ముంటే నన్ను పట్టుకున్నాడు. ఈ సవాల్ను హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. కథ ఇక్కడి నుంచే మలుపు తిరిగింది. ఇది కేవలం piracy కేసు కాదు, ప్రెస్టీజ్, టెక్నాలజీ మధ్య జరిగిన యుద్ధం. రవిని ట్రేస్ చేశారు. సాంకేతిక నిపుణుల సాయంతో అతని కదలికలు, ఐపీ అడ్రస్లు, క్రిప్టో కరెన్సీ లావాదేవీలు, వన్ ఎక్స్ బెట్ బెట్టింగ్ లింకులు మొదలైన ఆధారాల సహాయంతో ట్రాక్ చేయడం మొదలుపెట్టారు. రవి విదేశాల్లో ఉండి కూడా అప్పుడప్పుడు హైదరాబాద్లోని తన అడ్డా అయిన కూకట్పల్లిలోని రెయిన్బో విస్టా అపార్ట్మెంట్కు వచ్చిపోతున్నాడని గుర్తించారు. వీరు సరైన సమయం కోసం ఎదురుచూశారు. ఒకరోజు రవి అపార్ట్మెంట్కు వచ్చినట్లు పక్కా సమాచారం అందింది. రాత్రి మొదలైన ఆపరేషన్ ఉదయం అయ్యేసరికి ఈ డిజిటల్ దొంగను పట్టుకుంది. అరెస్ట్ అనంతరం రవి బ్యాంక్ ఖాతాలోని మూడు కోట్లను పోలీసులు ఫ్రీజ్ చేశారు. కీలకమైన హార్డ్ డిస్కులు స్వాధీనం చేసుకున్నారు. టెక్నాలజీని మంచికి ఉపయోగిస్తే ఇంజనీర్ అవుతారు, చెడుకు ఉపయోగిస్తే ఇలా చంచల్గూడ జైల్లో ఖైదీగా మిగిలిపోతారు అనే సందేశాన్ని ఇస్తుంది. ibomma సామ్రాజ్యం కూలిపోయింది. ఇరవై రెండు వేల కోట్ల సవాల్ piracy కి వ్యతిరేకంగా ఒక బలమైన సందేశాన్ని పంపారు. మరి రవి అరెస్టుపై భిన్నాభిప్రాయాలున్నాయి. ఒక వర్గం చట్టం తన పని తాను చేసింది అని అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా కష్టపడి సినిమాలు తీసేవారికి న్యాయం జరిగిందని, piracy అనేది దొంగతనమేనని దృఢంగా సమర్థించారు. మరి ఇంకో వర్గం ఉచిత కంటెంట్ వినియోగదారులు. వీరు రవిపై సోషల్ మీడియాలో సానుభూతిని చూపారు. ఒక సరసమైన ధరకు చట్టబద్ధమైన కంటెంట్ అందుబాటులో లేదు కాబట్టే piracy పెరుగుతోంది అని వాదించారు. ibomma సైట్ క్వాలిటీ పరంగా ఈజీ యాక్సెస్ ఉండడం గురించి చర్చించారు. ఇంకొంతమంది రవి టెక్నాలజీని ఉపయోగించిన విధానాన్ని మెచ్చుకున్నప్పటికీ ఆ తెలివితేటలను అక్రమ మార్గాన్ని వాడడంపై విమర్శించారు. Immadiravi అరెస్టు విషయంలో ప్రజాభిప్రాయం సరైందా కాదా అని ఒకే మాటలో చెప్పడం కష్టం. ఎందుకంటే ప్రజలు ఈ విషయాన్ని వారి వారి కోణాల్లో చూస్తున్నారు. ముఖ్యంగా సినీ పరిశ్రమకు నష్టం కలిగించిన దొంగతనాన్ని సమర్థించడం సరైంది కాదు, పోలీసులు తీసుకున్న చర్య సరైందే అని నిర్మాతలు, సినీ వర్గాలు భావిస్తున్నాయి. piracy అనేది ఆస్తి దొంగతనం లాంటిది. ఒక సినిమా తీయడానికి నిర్మాతలు కోట్లాది రూపాయలు, వందలాది మంది శ్రమను పెడతారు. ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవడం వల్ల వారికి తీవ్ర నష్టం కలుగుతుంది.
ఇరవై రెండు వేల కోట్ల నష్టం అంచనా అనేది చిన్న విషయం కాదు. చట్టాన్ని ఉల్లంఘించిన వ్యక్తికి శిక్ష పడటం న్యాయం మరియు సరైనది అనేది ఒక కోణం. దీంతో పాటు బహిరంగ సవాల్ విసిరి చట్టాన్ని ధిక్కరించిన వ్యక్తిని అరెస్టు చేయడం అనేది రూల్ ఆఫ్ లాని నిలబెట్టింది. ఈ చర్య నేరాలకు పాల్పడే వారికి ఒక గట్టి సందేశాన్ని కూడా పంపుతుందనేది మరికొందరి వాదన. కానీ ఈ సమస్యని సామాజికంగా, ఆర్థికంగా చూసినట్లయితే piracy పెరగడానికి కారణం సినిమా టికెట్ల ధరలు, ఓటీటీ సబ్స్క్రిప్షన్ ఖర్చులు. ఇవి సామాన్య ప్రజలకు అందుబాటులో లేవు. అందరూ కోట్లు పెట్టి టికెట్లు కొని సినిమాలు చూడలేరు. మాకు వినోదం ఉచితంగా అందుబాటులో ఉంచారు కాబట్టి రవి హీరో అని కొందరు అభిప్రాయపడ్డారు. ఇది పేదరికం, వినోదానికి ఉన్న ఖర్చుకు సంబంధించిన సమస్యగా చూస్తున్నారు. ibomma site సినిమాలను మంచి క్వాలిటీలో ఎలాంటి చిరాకు కలిగించే యాడ్స్ లేకుండా ఇచ్చింది కాబట్టే రవిపై సానుభూతిని వ్యక్తం చేస్తున్నట్లు కనపడుతుంది. ఏ వ్యక్తి అయినా చట్టాన్ని ఉల్లంఘించి ఇతరుల ఆస్తికి నష్టం కలిగించినప్పుడు అతన్ని అరెస్టు చేయడం చట్టపరంగా సరైన చర్య కావచ్చు. అయితే ఆ piracy కి దారితీస్తున్న కారణాలను మాత్రం పరిష్కరించాల్సిన అవసరం ఉందని ప్రజల అభిప్రాయం. మరి Immadiravi piracy వెబ్సైట్ నిర్వహించడంలో కంటపడకుండా తప్పించుకోవడానికి ఉపయోగించిన కొన్ని వ్యూహాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా రవి ఒక మాజీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మరియు ఒక టెక్ కంపెనీ సీఈఓగా కూడా కావడంతో అతను వ్యవస్థను చాలా పటిష్టంగా నిర్మించాడు. అంతర్జాతీయ సర్వర్లు, వెబ్సైట్లను ఇండియాలో కాకుండా విదేశాల్లో ఉన్న సర్వర్ల ద్వారా ఆపరేట్ చేశాడు. దీనివల్ల భారతీయ చట్టాల పరిధి దాటి ఉండవచ్చని భావించాడు. ఒక సర్వర్ను బ్లాక్ చేసినా వెనువెంటనే మరొక దేశంలో ఆ సైట్ను లైవ్ చేయడానికి వీలుగా వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు. ఎప్పటికప్పుడు డొమైన్లు మార్చుకుంటూనే ఉన్నాడు. ibomma ఎప్పుడూ ఒకే వెబ్సైట్ అడ్రస్తో ఉండేది కాదు. ఒక అడ్రస్ను బ్లాక్ చేయగానే వెంటనే మరొక కొత్త డొమైన్, ఉదాహరణకు ibomma dot com నుంచి ibomma dot నెట్కు ప్రత్యక్షమయ్యేవాడు. ఇంటర్నెట్కు కనెక్ట్ కావడానికి మరియు తన వెబ్సైట్ను నిర్వహించడానికి ప్రాక్సీ సర్వర్లను ఉపయోగించినట్లు తెలుస్తుంది. దీనివల్ల అతని అసలు ఐపీ అడ్రస్ మరియు లొకేషన్ ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాడేమో. సాధారణంగా piracy సైట్లు తక్కువ క్వాలిటీ కంటెంట్ని ఇస్తాయి. కానీ ఇక్కడ హెచ్డి క్వాలిటీ కంటెంట్ను, అది కూడా యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్తో అందించాడు. ఇది ఆడియన్స్ను భారీగా ఆకర్షించింది. కేవలం టెక్నాలజీనే కాకుండా ఆర్థిక పరంగా కూడా రవి చాలా తెలివిగా వ్యవహరించాడు. వెబ్సైట్లో సాధారణ యాడ్స్కు బదులుగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్లైన వన్ ఎక్స్ బెట్ వంటి వాటి ప్రకటనలు ప్రదర్శించాడు. ఈ యాడ్స్ ద్వారా వచ్చే ఆదాయం సాధారణ ప్రకటన కంటే వంద రెట్లు ఎక్కువ ఉంటుంది. బెట్టింగ్ యాడ్స్ నుంచి వచ్చే డబ్బు క్రిప్టో కరెన్సీ లేదా ఇతర అంతర్జాతీయ బ్యాంకింగ్ మార్గాల ద్వారా లావాదేవీలు నిర్వహించాడు. పైగా విదేశాల్లో ఉండి ఆపరేట్ చేయడం ద్వారా అరెస్టు అసాధ్యమని భావించినట్లున్నాడు. అయితే రవి సోషల్ మీడియాలో దమ్ముంటే పట్టుకోండి అని సవాల్ విసిరాడు. తన టెక్నాలజీపై అతనికి ఉన్న ఓవర్ కాన్ఫిడెన్సే కారణం కావచ్చు. కానీ ఈ సవాలే అతన్ని ఈరోజు చట్టం ముందు దోషిగా నిలబెట్టింది. రవి నిరంతరం లొకేషన్లు మారుస్తూ కరీబియన్ దీవులు, ఫ్రాన్స్ వంటి దేశాల నుంచి ఆపరేట్ చేశాడు. అయితే అతని తెలివితేటలు, ఓవర్ కాన్ఫిడెన్స్ చివరికి విఫలమయ్యాయి. ఒక piracy వెబ్సైట్ నిర్వాహకుడు ఇంటర్నేషనల్గా దాక్కుని సవాల్ విసిరినప్పటికీ మరి అతన్ని పట్టుకోవడం ఎలా సాధ్యమైంది? Immadiravi విదేశాల్లో ఉండి వెబ్సైట్ను నడుపుతున్నప్పటికీ అతన్ని పట్టుకోవడానికి అతడి డిజిటల్ ఫుట్ ప్రింట్స్పై దృష్టి సారించారు. ఐపీ అడ్రస్ మరియు సర్వర్ లొకేషన్లను ఛేదించారు. కొన్ని సర్వర్లు విదేశాల్లో ఉన్నప్పటికీ వాటిని నిర్వహించడానికి అతను కనెక్ట్ అయిన ప్రత్యేకమైన ఐపీ అడ్రస్లను గుర్తించారు. విపిఎన్ లేదా ప్రాక్సీలను ఉపయోగించి తన అసలు లొకేషన్ను దాచడానికి ఆయన ప్రయత్నించి ఉండవచ్చు. కానీ నిరంతర నిఘా ద్వారా విపిఎన్ కనెక్షన్ ఒక్క క్షణం వైఫల్యం చెందినప్పుడైనా, అతను అత్యవసరం కోసం నేరుగా కనెక్ట్ అయినప్పుడైనా ఆ లొకేషన్ను గుర్తించి ఉండొచ్చు. ఇదే కాకుండా రవి బెట్టింగ్ యాడ్స్ ద్వారా వచ్చిన డబ్బును క్రిప్టో కరెన్సీ ద్వారా లేదా ఇంటర్నేషనల్ బ్యాంకింగ్ ఛానల్స్ ద్వారా స్వీకరించాడు. ఇతని ఫైనాన్షియల్ లావాదేవీలను కూడా ట్రాక్ చేసి చివరికి డబ్బు ఎక్కడ ల్యాండ్ అవుతుందో తెలుసుకోవడం జరిగినట్లుంది. వెబ్సైట్ నిర్వహణ కోసం రవి ఉపయోగించిన ఈమెయిల్, సోషల్ మీడియా లేదా ఇతర టెక్నికల్ అడ్మిన్ లాగిన్ అడ్రస్ల ద్వారా కూడా కీలక సమాచారం లీక్ అయ్యే అవకాశం ఉండవచ్చు. సాంకేతిక ఆధారాలతో పాటు రవి యొక్క సన్నిహితులు, కుటుంబ సభ్యులు, పూర్వ ఉద్యోగులపై కూడా నిఘాతో ఇది సాధ్యమై ఉండవచ్చు. ఏదేమైనప్పటికీ ఇది మన చట్టం స్వీకరించిన సవాల్ మరియు దాన్ని సాధించిన విజయంగానే చెప్పుకోవచ్చు. అయితే రవి తన టెక్నాలజీని, తెలివిని ఉపయోగించి దాక్కోవడానికి ప్రయత్నించినప్పటికీ ఆర్థిక లింకులు, ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్ మరియు హ్యూమన్ రిలేషన్షిప్ను ట్రాక్ చేయడం ద్వారా అరెస్టు చేయడం సాధ్యమైందనుకోవచ్చు. piracyపై జరిగిన యుద్ధంలో విజయం సాధించినప్పటికీ ఇది కేవలం ఒక అధ్యాయం ముగింపు మాత్రమే కావచ్చు. ఎందుకంటే piracyకి మూల కారణమైన ఆర్థిక, సామాజిక సమస్యలు ఇంకా అలాగే ఉన్నాయి. టెక్నాలజీని మంచికి ఉపయోగించినప్పుడు క్రియేటర్ అవుతారు. కానీ దాన్ని అక్రమాలకు వాడినప్పుడు ఎంతటి తెలివైన వారైనా సరే చట్టం ముందు నేరస్తుడిగా నిలబడక తప్పదు అనే బలమైన సందేశాన్ని ఈ కేసు ఇచ్చింది. కానీ ఈ piracy సామ్రాజ్యం పూర్తి పతనం కావాలంటే ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించాల్సిందే. దీనికోసం మరింత కాలం వేచి చూడాల్సిందే. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏమిటి? ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.